కొత్త ఏడాదిలోనూ భారత స్టార్ పేసర్ జస్ప్రీత్ బుమ్రా దుమ్ము రేపుతున్నాడు. గత ఏడాది ఫామ్నే కంటిన్యూ చేస్తూ రికార్డుల మోత మోగిస్తున్నాడు. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో అదరగొడుతున్న బుమ్రా సిడ్నీ టెస్ట్లోనూ సత్తా చాటాడు. ఈ క్రమంలో అరుదైన రికార్డును అందుకున్నాడు. ఆస్ట్రేలియాతో 5 టెస్టుల సిరీస్లో అత్యధిక వికెట్లు తీసిన తొలి భారత బౌలర్గా నిలిచాడు. ఈ క్రమంలో 47 ఏళ్ల రికార్డును బుమ్రా అధిగమించాడు. ఆస్ట్రేలియాతో జరుగుతున్న 5 టెస్టుల బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో 32 వికెట్లు తీయడం ద్వారా బుమ్రా ఈ ఫీట్ సాధించాడు. సిడ్నీ టెస్ట్ తొలి ఇన్నింగ్స్లో 2 వికెట్లు తీయడం ద్వారా బుమ్రా ఈ ఘనతను అందుకున్నాడు. రెండో రోజు ఆట ఆరంభంలోనే మార్నస్ లబూషేన్ వికెట్ తీసి తన ఖాతాలో 32 వికెట్లు వేసుకున్నాడు. 1977-78లో ఆస్ట్రేలియాతో 5 టెస్టుల సిరీస్లో భారత మాజీ బౌలర్ బిషన్ సింగ్ బేడి 31 వికెట్లు తీశాడు. ఇప్పటి వరకు ఇదే రికార్డుగా ఉండగా తాజాగా బుమ్రా 32 వికెట్లు తీసి దాన్ని బ్రేక్ చేశాడు. అయితే గాయంతో బుమ్రా 32వ ఓవర్ తర్వాత మైదానం నుండి వెళ్ళిపోవాల్సి వచ్చింది. లేకుంటే మరిన్ని వికెట్లు పడగొట్టేవాడు. ఈ సిరీస్లో బుమ్రా అద్భుతమైన ఫామ్లో ఉన్నాడు. తొలి టెస్ట్లో కెప్టెన్సీ చేసి జట్టును గెలిపించిన బుమ్రా ఇప్పుడు చివరి టెస్ట్లోనూ సారథ్య బాధ్యతలు అందుకున్నాడు. కానీ గాయంతో మైదానాన్ని వీడిన ఈ స్టార్ పేసర్ పరిస్థితిపై రేపు క్లారిటీ రావచ్చు. గాయం తీవ్రత ఎక్కువగా ఉంటే రెండో ఇన్నింగ్స్లో బ్యాటింగ్ బౌలింగ్కు అతను రాకపోవచ్చు. అదే జరిగితే భారత్కు ఎదురు దెబ్బగానే చెప్పాలి.